నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గాం ఉగ్రదాడి, ఆ తర్వాత పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కి తీవ్ర నష్టం వాటిల్లింది. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలు, ఎయిర్ బేస్లను టార్గెట్ చేసుకుని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పక్కాగా దాడులు చేసింది. అదే సమయంలో పాకిస్తాన్ చేసిన ప్రతి దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఆ తర్వాత రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందానికి వచ్చాయి. ఈ నేపథ్యంలోనే తాను చెప్పడం వల్లే భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపేశాయని, భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని, సిజ్ఫైర్కు తానే కారణమని అమెరికా అధ్యక్షుడు పలుసార్లు ప్రకటనలు చేశారు. దీనిపై మన దేశంలోని ప్రతిపక్షాలు ప్రధాని మోడీని విమర్శిస్తూ వచ్చాయి. రాహుల్ గాంధీ ఏకంగా నరేందర్ సరెండర్ అని వ్యంగ్య వ్యాఖ్యలు చేశారు. దీనిపై సమాధానం చెప్పాలంటూ ప్రతిపక్షాలు ప్రశ్నిస్తూ వచ్చాయి. ఈ క్రమంలో G7 summit కోసం కెనడాకు వెళ్లిన మోడీ అక్కడి నుంచి అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ఫోన్ కాల్లో మాట్లాడారు. వాస్తవానికి కెనడాలో ప్రధాని మోదీ, డొనాల్డ్ ట్రంప్ మధ్య ద్వైపాక్షిక భేటీ జరగాల్సి ఉంది. కానీ మోడీ కెనడాలో దిగడానికి ముందే అత్యవసరంగా పర్యటనను ముగించుకొని డొనాల్డ్ ట్రంప్ అమెరికాకు వెళ్లిపోవడంతో ఈ సమావేశం జరగలేదు. దీంతో మోడీ, ట్రంప్ దాదాపు 35 నిమిషాల పాటు ఫోన్లో సంభాషించారు. ఈ సందర్భంగా పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ అంశాలపై చర్చించారు. అదే సమయంలో భారత్ పాక్ మధ్య సిస్ఫైర్ పై కూడా మాట్లాడారు. భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందంలో అమెరికా ప్రమేయం లేదని ట్రంప్తోనే మోడీ తేల్చి చెప్పారు. ఈ విషయాన్ని కేంద్ర విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ వెల్లడించారు. భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ విషయంలో మిలిటరీ స్థాయి చర్చలు జరిగాయని, పాక్ చేసిన అభ్యర్థన మేరకే ఆపరేషన్ సింధూర్ని నిలిపివేసినట్లు ట్రంప్తో మోడీ చెప్పారు. ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ పాకిస్తాన్ విషయంలో భారత్ ఇతరుల మధ్యవర్తిత్వాన్ని అంగీకరించదనే విషయాన్ని డొనాల్డ్ ట్రంప్తో మోడీ స్పష్టంగా చెప్పారని మిస్రీ వెల్లడించారు. ఈ దెబ్బతో డొనాల్డ్ ట్రంప్ ఆట చెక్ పడిందనే చెప్పొచ్చు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
Are voice చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా please subscribe our channel. Journalist Navatha, R voice రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channel. Subscribe చేయడం ద్వారా మన కుటుంబం చాలా పెద్దదవుతుంది. ఇంకా మంచి మంచి విషయాలు మేము ముందుకు తీసుకురావడానికి మాకు అవకాశం దొరుకుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీటి ద్వారా మాత్రమే మన ఛానల్ డెవలప్ అవ్వగలుగుతుంది. అండ్ ఆర్థికంగా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా మాకు సపోర్ట్గా అండగా నిలవండి. అలా నిలవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.